ఈ వీడియోని వీక్షిస్తున్న వారందరికీ నమస్కారం. నా పేరు Vijay Vardhan. అందరూ బాగున్నారా? ముందుగా మనం ఈ డిసెంబర్ మిడ్ మంత్లో ఉన్నాం కాబట్టి క్రైస్తవ సోదర సోదరిమణులందరికీ a wishing you a happy Christmas and merry Christmas. ఇప్పుడు మీకు ఇక్కడ ఒక ఫోటోని డిస్ప్లే చేస్తున్నాను. అతను ఎవరో చెప్పండి. చాలా మందికి ఐడియా లేకపోవచ్చు. ఇప్పుడు ఇక్కడ ఒక ఫోటోని డిస్ప్లే చేస్తున్నాను. ఇతనెవరో చెప్పండి. వెంటనే అవును జీసస్ క్రైస్ట్ కదా, యేసుక్రీస్తు కదా అని చాలా మంది చెప్తారు. కానీ వీరిద్దరూ ఒక్కరే. అవునండి, రెండు వేల నాలుగవ సంవత్సరంలో రిలీజ్ అయిన the passion of the Christ movie లో యేసుక్రీస్తు వారి పాత్రని చాలా చక్కగా అభినయించి యేసుక్రీస్తు వారు సిలువలో పడిన శ్రమని కళ్లకు కట్టినట్టుగా చూపించిన Actor జిమ్ క్యావియజెల్. ఈ క్రిస్మస్ వేడుకలో భాగంగా జిమ్ క్యావిజెల్ యొక్క జీవిత చరిత్రని, జిమ్ క్యావియజెల్ యేసుక్రీస్తు వారి పాత్రకు ఎలా ఎన్నుకోబడ్డారు, the Passion of the Christ movie తీస్తున్న సమయంలో వాళ్ళు పడిన శ్రమ, దేవుడు తన పనిని వీరి చేత ఎలా జరిగించుకున్నారు అనే విషయాలన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. Jim Caviezel nineteen sixty eight September ఇరవై ఆరవ తేదీన మౌంట్ వెర్నన్ సిటీలో, వాషింగ్టన్ రాష్ట్రంలో, యుఎస్లో జన్మించారు. జిమ్ క్యావిజల్ తల్లి పేరు మార్గరెట్. ఈమెను లావరీ అని కూడా పిలుస్తారు. ఈమె మ్యారేజ్కి ముందు స్టేజ్ యాక్ట్రెస్గా చేసేవారు. మ్యారేజ్ అయిపోయిన తర్వాత హోమ్ మేకర్గానే ఉన్నారు. జిమ్ క్యావిజల్ తండ్రి పేరు జేమ్స్ క్యావియజల్. ఇతను ఒక కైరోప్రాక్టర్, అంటే వెన్నెముక్క లేదా శరీరంలో ఉండే ఇతర భాగాలలో ఉండే సమస్యలను చేతులతోనే సర్దుబాటు చేసే ఒక నిపుణుడు, ఒక వైద్యుడు. జిమ్ క్యావిజల్కు ముగ్గురు అక్కలు, ఒక తమ్ముడు ఉన్నారు. జిమ్ క్యావియజల్ కుటుంబం చాలా బలమైన క్యాథలిక్ కుటుంబం. జిమ్ తల్లి వైపు వారు ఐరిష్ వంశం వారు, తండ్రి వైపు వారు రోమన్స్ మరియు స్లోవోక్ వంశం వారు. క్యావియజల్ అనే వీరి ఇంటి పేరు కూడా ఈ రోమన్స్ మూలం నుంచే వచ్చింది. అందుకే జిమ్ క్యావియజల్ చిన్నప్పటి నుంచే చాలా భక్తితో పెరిగాడు. కుటుంబంతో కలిసి ప్రతి ఆదివారం రెగ్యులర్గా చర్చికి వెళ్ళడం అతనికి ఒక అలవాటుగా మారిపోయింది. అయితే జిమ్ క్యావియజల్కి చిన్ననాటి నుండి భక్తి శ్రద్ధలతో పాటు వేరే దాని మీద కూడా ఆసక్తి ఉండేది. అదే బాస్కెట్బాల్. అతను ఎలా అయినా ఎన్బిఏ అంటే నేషనల్ బాస్కెట్బాల్ అసోసియేషన్, ఇది అమెరికాలోనే కాదు ప్రపంచంలోనే అతిపెద్ద బాస్కెట్బాల్ లీగ్. ఇందులో జిమ్ క్యావియజల్ ఒక మంచి ప్లేయర్గా సెలెక్ట్ అవ్వాలని అతని చిన్ననాటి నుంచి కల. జిమ్ క్యావియజల్ విద్యాభ్యాసం నైన్టీన్ ఎయిటీ ఫోర్లో మౌంట్ వెర్నన్ హై స్కూల్లో చేరాడు. రెండు సంవత్సరాల తర్వాత ఓడియా హై స్కూల్కి మారాడు.
తరువాత మూడవసారి బొరిన్ కెనెడీ హై స్కూల్లో చేరాడు. అక్కడ అతను బాస్కెట్బాల్ జట్టులో స్టార్ ప్లేయర్గా నిలిచాడు. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో అక్కడి నుంచి హై స్కూల్ చదువు పూర్తి చేశాడు. హై స్కూల్ చదువుకునేటప్పుడు జిమ్ క్యావీజల్ వాళ్ళ కుటుంబ మిత్రుల ఇంట్లో ఉండేవాడు. ఆ తర్వాత బెల్లూవి కమ్యూనిటీ కాలేజీలో చేరాడు. అక్కడ కూడా బాస్కెట్బాల్ బాగా ఆడేవాడు. కానీ కాలేజ్ సెకండ్ ఇయర్లో ఒక మ్యాచ్ ఆడుతుండగా అతని ఫుట్కి పాదానికి తీవ్రమైన గాయమైంది. దానితో తాను ఎన్బిఏలో ప్లేయర్గా సెలెక్ట్ అవ్వాలి అనే తన చిన్ననాటి కల, అతని బాస్కెట్బాల్ కెరియర్ ఒక్క రోజులో పూర్తిగా ముగిసిపోయింది. అప్పుడు జిమ్ క్యావిజల్కి పంతొమ్మిది సంవత్సరాలు. అతను తన చిన్ననాటి నుంచి బాస్కెట్బాల్ ప్లేయర్ కావాలనే అతను కలకు అంతరాయం కలగడంతో ఆ తర్వాత ఏం చేయాలో జిమ్కు అర్థం కాలేదు. ఆ బాధ అతనికి కొన్ని రోజుల పాటు వేధించింది. అలాంటి సమయంలో జిమ్ క్యావేజల్ ఒక మూవీని చూడడానికి థియేటర్కి వెళ్తాడు. ఆ థియేటర్లో జిమ్ క్యావేజల్ పై ఒక ప్రశాంతమైన వాతావరణం అల్లుకున్నట్టుగా అతనికి అనిపించింది. అప్పుడు అతనికి ఒక స్వరం వినిపించింది. ఆ మాట ఏంటో తెలుసా? నువ్వు యాక్టర్ అవ్వు అనే మాట. జిమ్ క్యావియజల్కు ఆ మాట వెనకాల ఉన్న తాత్పర్యం అప్పుడు అర్థం కాలేదు. కానీ అతనికి ఒక ఆలోచన వచ్చింది, నేను ఎందుకని యాక్టర్ కాకూడదు అని. దానితో అతని ఇంట్రెస్ట్ అండ్ ఫోకస్ మొత్తం యాక్టింగ్ వైపు మళ్ళింది. కానీ జిమ్ క్యావిజల్కు అంత ఈజీగా సినిమా ఛాన్సెస్ రాలేదు. ఎన్నో ఆడిషన్స్కి వెళ్ళాడు. చివరికి నైన్టీన్ నైంటీలో my own private Idaho అనే ఇండిపెండెంట్ ఫిలింకి ఆడిషన్ పెట్టాడు. అది కూడా ఒక చిన్న పాత్ర, ఒక విదేశీ ఎయిర్లైన్ క్లర్క్ పాత్ర. ఆడిషన్ సమయంలో కాస్టింగ్ వాళ్ళు ఇతన్ని అడిగారు, నీకు ఇటాలియన్ యాసెంట్ వచ్చా అని. అప్పుడు జిమ్ క్యావిజల్ వెంటనే అబద్ధం చెప్పాడు, నేను కొత్తగా ఇటలీ నుంచి వచ్చిన వలసదారుడని అని. వాళ్ళు వెంటనే నమ్మి ఆ పాత్ర ఇచ్చేశారు. అలా జిమ్ క్యావియజల్ తన మొట్టమొదటి సినిమాలో ఒక చిన్న పాత్ర సంపాదించాడు. కానీ అతను అక్కడే ఆ ఇటాలియన్ యాసెంట్ని నేర్చుకొని ఆ చిన్న పాత్రలో పెర్ఫెక్ట్గా నటించాడు. ఆ మూవీ పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో రిలీజ్ అయింది. ఆ తర్వాత అతను సినిమాల అవకాశం కోసం హాలీవుడ్ ఇండస్ట్రీకి కేంద్రం అయినటువంటి లాస్ ఏంజలస్కు షిఫ్ట్ అయ్యాడు. కానీ అతనికి అక్కడ కూడా అంతగా సినిమా అవకాశాలు రాలేదు. పంతొమ్మిది వందల తొంభై రెండులో డిక్స్ టౌన్ అనే మూవీ, పంతొమ్మిది వందల తొంభై నాలుగులో వాయట్ ఎర్ప్ అనే మూవీ, పంతొమ్మిది వందల తొంభై ఏడులో జిఐ జానే ఇలా కొన్ని సినిమాలలో నటించిన చిన్న పాత్రలు లేదా సపోర్టింగ్ రోల్స్ కావడంతో అతనిలో ఉన్న యాక్టర్ సంతృప్తి చెందలేదు. అప్పుడప్పుడు టీవీ ఎపిసోడ్స్లో గెస్ట్ రోల్స్ చేసేవాడు. కొన్ని సినిమాలలో అయితే పది సెకండ్లు నిడివి ఉన్న పాత్రల్లో కూడా చేసేవాడు. అలాంటి సమయంలో జిమ్ క్యావిజల్కు కెర్రీ బ్రోవెట్తో వివాహం జరిగింది. కెర్రీ బ్రోవెట్ స్కూల్ టీచర్గా పనిచేసేవారు. తన యంగ్ ఏజ్లో బాస్కెట్బాల్ ప్లేయర్గా కూడా ఆడేది.
దానితో వీళ్ళిద్దరు మనసులు కలిసి పంతొమ్మిది వందల తొంభై ఆరులో వివాహం చేసుకున్నారు. ఇది ఇలా ఉండగా జిమ్ క్యావిజల్కు సినిమాలలో లీడ్ యాక్టర్గా అవకాశం రాకపోవడంతో ఉండడానికి డబ్బులు సరిపోక రెస్టారెంట్లో వెయిటర్గా కూడా పనిచేసేవాడు. ఇలా అతను ఒక దశలో సినిమాలను కూడా వదిలేయాలి అని అనుకున్నాడు. కానీ అతని సినీ జీవితాన్ని మార్చే ఒక రోజు రానే వచ్చింది. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో the thin red line అనే సినిమాకు మెయిన్ లీడ్గా ఎంపికయ్యాడు. ఈ పాత్ర జిమ్ క్యావిజల్కు జీవితాన్ని ఇచ్చింది. సినిమా క్రిటిక్స్ అతన్ని గుర్తించారు. ఇండస్ట్రీ అతన్ని గౌరవంగా చూడడం మొదలుపెట్టింది. సీరియస్ అండ్ ఇంటెన్స్ యాక్టర్గా అతనికి అన్ని వైపులా పేరు వచ్చింది. ఇక దానితో వెనక్కి చూడాల్సిన అవసరమే రాలేదు. నైన్టీన్ నైన్టీ నైన్లో Ride with the Devil, two thousand టూలో ఫ్రీక్వెన్సీ, టూ థౌజండ్ వన్లో ఏంజల్ ఐస్, టూ థౌజండ్ టూలో the Count of Monte Cristo, ఇలా పెద్ద పెద్ద సినిమాలలో మెయిన్ లీడ్గా చేసేవాడు. అంత బాగానే ఉంది అని అనుకునే సమయంలో రెండు వేల రెండులో హై క్రైమ్స్ అనే మూవీ షూటింగ్ ప్రాసెస్లో అందులో యాష్లీ జుడ్డు అనే యాక్ట్రెస్తో kissing scene and romantic scenes చేయాలని అన్నారు. అందుకు జిమ్ క్యావిజల్ దానికి స్పష్టంగా తిరస్కరించేశాడు. ఎందుకంటే అది తన క్యాథలిక్ నమ్మకానికి విరుద్ధమని, నా భార్యతో తప్ప వేరొక మహిళతో ఇలాంటి దృశ్యాలు నటించను అని ఖరాఖండిగా చెప్పేశాడు. ఈ మాట తర్వాత అతని క్యారెక్టర్కి నిజాయితీ వచ్చింది. కానీ హాలీవుడ్ కోణం నుంచి చూస్తే మాత్రం ఈ మాట ఒక పెద్ద రిస్క్ అనే చెప్పాలి. ఎందుకంటే హాలీవుడ్లో ఇవి సర్వసాధారణం. ఈ నిర్ణయం తర్వాత జిమ్ క్యావిజల్కు కొంత నెగిటివిటీ వచ్చింది. కొంతమంది దర్శకులు, నిర్మాతలు కమర్షియల్ సినిమాలకి జిమ్ క్యావిజల్ను అవాయిడ్ చేశారు. కాస్టింగ్ డెసిషన్లో కూడా అతని పేరు స్కిప్ చేసే సందర్భాలు ఉన్నాయి. అందుకే జిమ్ క్యావిజల్ ఒక ఇంటర్వ్యూలో ఇలా చెప్తాడు, నా విశ్వాసం వల్ల, నేను పాటించే విలువల వల్ల ఎన్నో అవకాశాలు కోల్పోయాను అని. ఇలాంటి సమయంలో మెల్ గిబ్సన్ అనే డైరెక్టర్, స్టీవెన్ మెకవిటీ అనే ఒక ప్రొడ్యూసర్ ఒక స్టోరీ నరేషన్ కోసమని జిమ్ క్యావిజల్ను ఒక థియేటర్కి ఇన్వైట్ చేస్తారు. జిమ్ క్యావిజల్ కూడా ఆ థియేటర్కి వెళ్తాడు. అప్పుడు డైరెక్టర్ మెల్ గిబ్సన్ తన దగ్గర ఉన్న కథని జిమ్ క్యావిజల్కు నలభై నిమిషాల వరకు నెరేట్ చేస్తూ ఉంటాడు. ఆ కథ అంశం పూర్తిగా ఒక సర్ఫ్ బోర్డ్ ప్లేయర్ మీద ఆధారపడిన ఒక కథ. ఆగండి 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 దీన్ని మనం కంటిన్యూ చేసే ముందు అసలు ఈ డైరెక్టర్ మెల్ గిబ్సన్ ఎవరో మనం తెలుసుకోవాలి. ఎందుకంటే the main twist plot ఇక్కడే ఉంది కాబట్టి. జిమ్ క్యావిజల్ గురించి ఇక్కడతో పాజ్ చేసి డైరెక్టర్ మెల్ గిబ్సన్ గురించి మనం కొంచెం క్లుప్తంగా తెలుసుకుందాం. మెల్ గిబ్సన్ ఇతను డైరెక్టర్ అవ్వకముందు యాక్టర్గా చేసేవారు. నైన్టీన్ సెవెంటీ నైన్లో వచ్చిన మ్యాడ్ మ్యాక్స్ ఫ్రాంచైజ్ ఇతని మొట్టమొదటి మూవీ.
తరువాత నైన్టీన్ ఎయిటీ వన్లో గల్లీపోలి, లేతల్ వెపన్ సిరీస్ ఇలా కొన్ని ఫన్నీ క్యారెక్టర్స్తో పాటు కొన్ని ఇంటెన్స్ క్యారెక్టర్లో కూడా నటించాడు. కానీ అతనికి బాగా పేరు తెచ్చిన మరియు అతనిలో ఉన్న డైరెక్టర్ ప్రతిభని బయటికి తీసుకొచ్చిన మూవీ పంతొమ్మిది వందల తొంభై ఐదులో రిలీజ్ అయిన బ్రేవ్ హార్ట్ అనే మూవీ. ఇందులో మెల్ గిబ్సన్ లీడ్ రోల్తో పాటు డైరెక్టర్ అండ్ ప్రొడ్యూసర్గా కూడా మారాడు. ఈ సినిమా అతనికి రెండు ఆస్కార్ అవార్డులను కూడా తెచ్చింది. బెస్ట్ పిక్చర్గా మరియు బెస్ట్ డైరెక్టర్గా అవార్డు తీసుకున్నారు. మెల్ గిబ్సన్ ఒక క్యాథలిక్ కుటుంబానికి చెందినవాడు. అతని తండ్రి ఆధ్యాత్మిక జీవితం పట్ల చాలా కఠినంగా, స్ట్రిక్ట్గా ఉండేవారు. అందువల్ల జీసస్ క్రైస్ట్ జీవితంపై అతనికి చిన్నప్పటి నుంచే ఒక ఆకర్షణ ఉండేది. అతనికి ఎప్పుడూ ఒక డౌట్ ఉండేది, మనం సిలువ పైన యేసుక్రీస్తు వారు అనుభవించిన బాధను నిజంగా రియలిస్టిక్గా చూపించగలమా అని. దీనిపై అతను చాలా కాలం ఆలోచించాడు. మెల్ గిబ్సన్ తాను సినిమాలు తీస్తూనే పంతొమ్మిది వందల తొంభై నుంచే the Passion of the Christ movie స్క్రిప్ట్ని రాయడం ప్రారంభించాడు. అతడు యేసుక్రీస్తు వారి పాత్రకు చాలా మందిని ఆడిషన్ చేశారు. కానీ అందరినీ తిరస్కరించేసేవాడు. ఎందుకంటే యేసుక్రీస్తు వారి పాత్ర చేయటానికి ఆ వ్యక్తిలో స్పిరిచువల్ ప్రెజెన్స్ ఉండాలి, అతని చూపులో ప్రేమ కనిపించాలి, అతను గొప్ప విలువలు కలిగిన మనిషి అయి ఉండాలి. ఈ లక్షణాలు ఎవరిలో అయితే ఉంటుందో అతనే ఆ పాత్రకు న్యాయం చేయగలడు అని నమ్మాడు మెల్ గిబ్సన్. మెల్ గిబ్సన్ తాపత్రయమంతా ఒక్కటే, ప్రేక్షకులకు యేసుక్రీస్తు వారు సిలువలో అనుభవించిన శ్రమను రియలిస్టిక్గా చూపించాలనే. ఎందుకంటే అప్పటికే హాలీవుడ్లో జీసస్ క్రైస్ట్ మీద సినిమాలు తీసిన అందులో యేసుక్రీస్తు వారి పాత్ర సాఫ్ట్గా, డెకరేటెడ్గా చూపించారు. అది అతనికి నచ్చలేదు. అందుకనే మెల్ గిబ్సన్ యేసుక్రీస్తు వారు జన్మించిన ప్రాంతం యొక్క భాష మరియు బైబిల్ రచించబడిన భాషల్లోనే సినిమాని తీయాలనుకున్నాడు. అందుకని అతను అరమిక్, హెబ్రూ, లాటిన్ లాంటి భాషలను కూడా నేర్చుకున్నాడు. పంతొమ్మిది వందల తొంభై నుంచే స్క్రిప్ట్ని రాయడం ప్రారంభించాడు. కానీ యేసుక్రీస్తు వారి పాత్ర ఎవరికి సెట్ కానందున ఆ స్క్రిప్ట్ని అలా పెండింగ్లోనే ఉంచేశాడు. ఇప్పుడు మనం ఎక్కడైతే పాజ్ చేశామో అదే రెండు వేల రెండవ సంవత్సరంలో director Mel Gibson, producer Steve McCavity Jim క్యావిజల్కు ఒక స్టోరీని నేరేట్ చేయడానికని ఒక థియేటర్కి ఇన్వైట్ చేశారు కదా, అక్కడి నుండి ప్రారంభిద్దాం. డైరెక్టర్ మెల్ గిబ్సన్ జిమ్ క్యావిజల్కు పూర్తిగా ఒక సర్ఫ్ బోర్డ్ ప్లేయర్ మీద ఆధారపడిన ఒక కథాంశాన్ని నేరేట్ చేస్తున్నాడు. వారిద్దరి మధ్య నలభై నిమిషాల పాటు జరిగిన ఆ కాన్వర్జేషన్లో మెల్ గిబ్సన్కి తాను పన్నెండు సంవత్సరాల కిందట పెండింగ్లో పెట్టిన the Passion of the Christ movie script strike అవుతుంది. ఎందుకంటే జిమ్ క్యావియజల్తో మాట్లాడుతున్నప్పుడు అతని మాటల్లో ఆధ్యాత్మికత, కళ్ళల్లో ప్రేమ, కరుణ, అతని ప్రెజెన్స్లో స్పిరిచువాలిటీ అతనికి కనిపిస్తుంది. అందుకనే మెల్ గిబ్సన్ అతనికి తెలియకుండానే జీసస్ క్రైస్ట్ గురించి మాట్లాడడం స్టార్ట్ చేశాడు.
జిమ్ క్యావియజల్కి కొద్దిసేపటికి అర్థం కాలేదు, ఏంటి సర్ఫ్ బోర్డ్ స్టోరీ గురించి చెప్తూ సడన్ గా జీసస్ క్రైస్ట్ గురించి మాట్లాడుతున్నాడని. వెయిట్, ఏంటి ఇప్పుడు నేను జీసస్ క్రైస్ట్ పాత్రలో యాక్ట్ చేయాలా అని ఫన్నీగా చెప్తాడు. అప్పుడు మెల్ గిబ్సన్ సీరియస్గా చెప్పాడు, అవును, నువ్వు యేసుక్రీస్తు వారి పాత్రలో చేయబోతున్నావు అని. అప్పుడు జిమ్ క్యావియజల్ ఒక్క నిమిషం తన కళ్ళు మూసుకొని అతనికి తెలుస్తుంది ఆ స్థలంలో దేవుని ప్రత్యక్షత ఉందని. అప్పుడు అతనికి తను పంతొమ్మిది సంవత్సరాలు ఉండగా వినిపించిన స్వరం అతనికి గుర్తొచ్చింది. అప్పుడు జిమ్ క్యావిజల్కు అర్థమైంది, దేవా, దీని గురించైనా నన్ను సినిమా యాక్టర్గా పిలుచుకున్నది అని చెప్పి కళ్ళు తెరిచి ఓకే, మనం ఇది చేస్తున్నాం అని స్క్రిప్ట్ని ఫైనలైజ్ చేశారు. ఆ రెండు రోజుల తర్వాత జిమ్ క్యావిజల్కు మెల్ గిబ్సన్ మళ్ళీ కాల్ చేశారు. కాల్ చేసి ఇలా చెప్పారు, if you take this part you may never work in Hollywood again అని. అంటే నువ్వు ఈ పాత్ర పోషించిన తర్వాత నువ్వు మళ్ళీ హాలీవుడ్లో వర్క్ చేయలేవేమో అని చెప్పాడు. అప్పుడు జిమ్ క్యావిజల్కి కొంచెం భయమేసింది. కానీ వెంటనే ఒక ప్రశాంతమైన వాతావరణం అతని మీద కమ్ముకుంది. అది పరలోకం నుంచి వచ్చిందని అతను భావించాడు. అప్పుడు జిమ్ క్యావియజల్ డైరెక్టర్ మెల్ గిబ్సన్తో ఇలా అన్నాడు, we are all called to carry our cross. If you don't pick up and carry your cross you will be crushed by the weight of it. దీనికి అర్థం ఏంటంటే మనందరం మన సిలువను మోసేందుకు పిలువబడిన వాళ్ళమే. దాన్ని ఎత్తుకుని మోయకపోతే మన మీద పడే భారంతో మనం నలిగిపోతాం అని చెప్పాడంట. ఆ తర్వాత డైరెక్టర్ మెల్ గిబ్సన్ ఆలోచిస్తూ ఉండగా జిమ్ క్యావేజల్, ఓ my God, నేను ఇప్పుడే ఒకటి రియలైజ్ అయ్యాను అని చెప్పాడు. ఏంటది అని అంటే, నా పేరులో ఇనిషియల్స్ అంటే జిమ్ క్యావిజల్లో ఫస్ట్ లెటర్స్ జేసి, అదేవిధంగా జీసస్ క్రైస్ట్ నేమ్లో ఫస్ట్ లెటర్స్ జేసి. అంతేకాకుండా జీసస్ క్రైస్ట్కి సిలువ వేసేటప్పుడు అతనికి ముప్పై మూడు సంవత్సరాలు, అలాగే ఇప్పుడు నాకు కూడా ముప్పై మూడు సంవత్సరాలు అని చెప్తాడు. అప్పుడు డైరెక్టర్ మెల్ గిబ్సన్, ఓ దేవా, నీ చిత్తం ఎలా ఉంటే అలా జరిగించండి అయ్యా అని చెప్పి అతని కాల్ కట్ చేసేశాడు. తరువాత జిమ్ క్యావియజల్ ఆ పాత్ర కోసమని తనను తాను సిద్ధపరచుకున్నాడు. ప్రతిరోజు ప్రేయర్ చేసుకొని ఈ క్రిస్ట్ తీసుకునేవాడు, అంటే ప్రభువు బల్ల తీసుకునేవాడు. ప్రతిరోజు కూడా ఒప్పుకోలు ప్రార్థన. గతంలో తాను తెలిసి తెలియక చేసిన తప్పిదాలు అన్ని ప్రార్థనలో ఒప్పుకొని ఆ పాత్ర కోసం సిద్ధపడతాడు. డైరెక్టర్ మెల్ గిబ్సన్ తాను అనుకున్నది, యేసుక్రీస్తు వారు తాను సిలువ వేయబడిన పన్నెండు గంటల ముందు తాను ఎంత శ్రమ అనుభవించాడో దానినే రా అండ్ రియలిస్టిక్ గా చూపిద్దామని అనుకున్నాడు. అందుకే షూటింగ్ మొదటి రోజే యేసుక్రీస్తు వారిని ఇస్కరియోత్ యూదా చేత యూదుల సైనికులకు అప్పగించబడిన ఆ గెత్సెమనే తోట, సన్నివేశాన్నే ముందుగా చిత్రీకరించారు. అందుకే మీరు ఆ మూవీ చూసినట్లయితే ఆ మూవీ స్టార్ట్ అయ్యేది గెత్సమనే తోట నుంచే. అయితే జిమ్ క్యావేజల్ మూవీ తీసే ప్రాసెస్లో ఎంతో స్ట్రగుల్ అయ్యాడు. శారీరకంగా ఎంతో అనారోగ్యం పాలయ్యాడు. సినిమా ఎక్కువ భాగం రాత్రివేళ బయట గడ్డ కట్టే చలిలో షూట్ అయ్యేది. సినిమాలో సిలువను మోసే సన్నివేశాలు రియలిస్టిక్ గా చూపించాలని వుడెన్తో చేసిన తొంభై ఐదు కేజీల బరువైన సిలువను మోయించారు. ఒకసారి ఆ సిలువను మోస్తూ కింద పడిపోతే అతని షోల్డర్ డిస్లోకేట్ అయింది. యేసుక్రీస్తు వారిని కొరడాలతో కొట్టే సన్నివేశాలు షూట్ చేసేటప్పుడు జిమ్ క్యావిజల్ వెనకాల ఒక మెటల్ ప్లాంక్ లాంటిది పెట్టి కొడుతున్న ఆ సైనికులతో డైరెక్టర్ చెప్పారంట, జిమ్ క్యావిజల్ వెనకాల ఉండే ఆ మెటల్ ప్లాంక్ ని ఒక బేస్ బాల్ ని కొట్టినట్టుగా కొట్టండి అని చెప్పారంట. ఆ సైనికులకు ఇంగ్లీష్ రాదు, ఇటాలియన్ మాత్రమే వచ్చు. అతను చెప్పింది సరిగ్గా అర్థం కాక కొన్ని షాట్స్ లో అతను నిజంగానే గాయపడ్డారు. ఒక షాట్ లో అయితే ఆ కొరడ పద్నాలుగు ఇంచుల వరకు అతని వీపు పైన చాలా బలంగా తాకింది. అతని చర్మం కూడా ఒలిచినట్టుగా బయటికి వచ్చేసింది. అందుకని మీరు ఆ సన్నివేశాన్ని ఆ సినిమాలో చూస్తే అతను నటించినట్టు ఎక్కడా ఉండదు, ఎందుకంటే ఆయన అక్కడ నిజంగానే గాయపడుతున్నారు. ఈ సన్నివేశం షూట్ అయిపోయిన తర్వాత జిమ్ క్యావేజల్ డైరెక్టర్తో చెప్పాడంట, నా దేవుడు మన కోసం ఇంతలా నలుగగొట్టబడ్డారా, ఇంతలా శ్రమ పొందారా అని చెప్తే డైరెక్టర్ చెప్పారంట, మనం ఇప్పుడు ఏమైతే చూపిస్తున్నామో అది యేసుక్రీస్తు వారు అనుభవించిన శ్రమలో ఒక నలభై శాతం మాత్రమే చూపిస్తున్నాం అని అన్నారట.
Non fortius!
చలిలో తక్కువ బట్టలతో నటించడం వల్ల అతనికి నిమోనియా డిసీజ్ వచ్చింది. అంటే ఊపిరితిత్తుల ఇన్ఫెక్షన్ లాంటిది వచ్చింది. శిలువపై వేలాడి తీసిన సన్నివేశాలు చిత్రీకరించేటప్పుడు జిమ్ క్యావియజల్ని ఉదయం ఆరు గంటలకు తాళ్లతో కట్టి ఉంచేవారు. కొన్నిసార్లు మధ్యాహ్నం వరకు షూట్ అయ్యేది. అంతవరకు గంటల తరబడి శిలువపై అలానే ఉండేవాడు. అందుకే ఒక ఇంటర్వ్యూలో చెప్పాడు, ఆ సన్నివేశం తీసేటప్పుడు నాకు అసలు చేతులు కాళ్ళు ఉంది అని కూడా నేను మర్చిపోయాను అని చెప్పాడు. తర్వాత శిలువపై నుంచి అతన్ని దించిన తర్వాత అతని శరీరం అంతా నీలపు రంగులో బ్లూగా మారిపోయేదట.
ఇంకొకసారి వెయ్యి అడుగుల ఎత్తు కలిగిన ఒక కొండపైన సిలువ వేస్తున్న సన్నివేశం తీస్తున్నప్పుడు ఆకాశం నుండి ఒక పిడుగు అతని మీద పడిందంట. ఇప్పుడు యూనిట్ మొత్తం భయపడ్డారంట. కానీ జిమ్ క్యావీజల్ ఆ సిలువ పైనే పడకుండా అలా నించొని ఉండిపోయాడంట. అప్పుడు డైరెక్టర్ తనకి ఏమైందో అని చూడడానికి పరిగెత్తుకుని వెళ్తే తన తల వెంట్రుకకి కూడా ఏమీ కాకపోవడం చూసి ఆశ్చర్యపోయాడంట. ఇంకా ఈ సినిమాను తీయడానికి నీకు సాధ్యపడుతుందా, నీ శరీరం సహకరిస్తుందా అని జిమ్ క్యావీజల్తో చెప్తే, దేవుడు దీనికోసం మనల్ని ఎన్నుకున్నాడు, ఇది సంపూర్ణం చేసే తీరాలి అని చెప్పాడంట. మొత్తానికి సినిమా తీయడం పూర్తిగా కంప్లీట్ అయిపోయింది. The Passion of the Christ movie రెండు వేల నాలుగులో మార్చిలో థియేటర్లో విడుదలైంది. మూవీ చూసిన ఆడియన్స్ ఐదు పది నిమిషాల వరకు మౌనంగా ఉండిపోయారంట. కొందరు అక్కడే మోకాలు వేసి ప్రార్థన చేశారు. దేవుడు తమ కోసం పడిన శ్రమను చూసి అందరూ విలపించారు. తరువాత సినిమా నూట అరవై ఐదు దేశాలకు పైగా విడుదలైంది. అఫీషియల్ నంబర్ చెప్తున్నాను, ముప్పైకి పైగా భాషల్లో తర్జుమా అయింది. ఆ సమయంలో ఇదొక రికార్డ్ అనే చెప్పాలి. ఈ సినిమాను చూసిన ప్రతి ఒక్కరూ వాళ్ళ పాపపు జీవితాన్ని విడిచిపెట్టారు. సో ఫ్రెండ్స్, చూశారు కదా Passion of the Christ movie actor Jim Caviezel యొక్క జీవిత చరిత్ర. దేవుడు ఆ పాత్ర పోషించడానికి ఇతన్నే ఎన్నుకున్నారు. అందుకే అతను చిన్నప్పటి నుంచి ఇష్టపడిన కలలు కన్నా ఎన్బిఏ ప్లేయర్గా అవ్వాలనే అతని కల, అతని కెరియర్ అతనికి దూరం అయింది. మీలో కూడా కొందరు చింతిస్తుంటారు, నా స్థితిగతులు ఎందుకు ఇలా మారుతున్నాయి, నేను ఇష్టపడేవారు ఎందుకు దూరం అవుతున్నారు, నేను కనిన కలలను ఎందుకు సాకారం చేసుకోలేకపోతున్నాను అని చాలా మంది బాధపడుతుంటారు. కానీ దేవుడు నిన్ను ఎందు నిమిత్తమై ఎన్నుకున్నాడో తెలిసిన ఆ రోజున నీకు అన్నీ అర్థమవుతుంది. అంతవరకు విశ్వాసం కలిగి ఉండండి. మీ అందరికీ మరోసారి క్రిస్మస్ శుభాభివందనాలు తెలియజేస్తూ signing off, yours Vijay Vardhan.